Hello friends, welcome back to MSR Ayurvedic. ఈ వీడియోలో మనం డైజెషన్కి సంబంధించి గ్యాస్ కావచ్చు, ఎసిడిటీ కావచ్చు, కడుపు ఉబ్బరం, ఆకలి లేకపోవటం, జీర్ణక్రియ వ్యవస్థ అనేది సరిగ్గా లేక తిన్న ఆహారం అనేది జీర్ణం అవ్వక కడుపు నొప్పి రావటం, గొంతులో మంట రావటం, ఇలాంటి డైజెషన్ ప్రాబ్లంకి సంబంధించి సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి Assicon syrup గురించి మనం ఈ వీడియోలో చూడబోతా ఉన్నాం. ఈ సిరప్ అనేది సాంప్రదాయ ఆయుర్వేద మూలికలైనటువంటి భృంగరాజ్ కావచ్చు, తిప్పతీగ, సొంటి, అదేవిధంగా విదారికాన్ కావచ్చు, ఇలాంటి మూలికలతో చేసినటువంటి ఈ సిరప్ అనేది డైజెషన్ ప్రాబ్లంకి సంబంధించి టోటల్గా ఒక డైజెషన్కి మంచి టానిక్గా మనం చెప్పుకోవచ్చు. ఈ సిరప్లో భృంగరాజ్ ఉండటం మూలంగా లివర్ పనితీరు కూడా, లివర్ యొక్క పనితీరు సక్రమంగా జరగటానికి, లివర్ ఇన్ఫెక్షన్ నుంచి బయటపడటానికి, అదేవిధంగా ఫ్యాటీ లివర్ కావచ్చు, ఇలాంటి లివర్ సంబంధిత సమస్యలకు సంబంధించి ఈ భృంగరాజ్ అనేది అత్యంత సహాయకంగా ఉండిద్దని మనం చెప్పుకోవచ్చు. ఇంతకు ముందర మన ఛానల్లో ఈ Livcon Capsule గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఆర్మీలో జాబ్ చేస్తూ ఉన్నటువంటి మా స్నేహితుడు లివర్ ప్రాబ్లంతో, లివర్ ఇన్ఫెక్షన్తో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు దాని ద్వారా డైజెషన్ అనేది సక్రమంగా లేక గ్యాస్, ఎసిడిటీ ఇలాంటి డైజెషన్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు ఈ సిరప్ని, ఈ క్యాప్సుల్ని ఉపయోగించిన తర్వాత మొదటి నెల రోజుల్లోపే మంచి మార్పును చూసినట్లుగా మా స్నేహితుడు చెప్పడంతో ఆ యొక్క ఫీడ్బ్యాక్తో మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఇన్ని ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఈ సిరప్ను ఉపయోగించే విధానం వచ్చేసరికి రోజుకు 2 సార్లు ఉదయం సాయంత్రం ఒక 5 ml సిరప్ని 5 ml వాటర్తో కలిపి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధానంలో మా స్నేహితుడు ఉపయోగించి మంచి మార్పునైతే చూడగలిగాడు. ఈ Assicon సిరప్ను మీరు అమెజాన్ నుంచి డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదా వీడియో కింద ఉన్నటువంటి లింక్స్ ద్వారా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంతకు ముందర మన ఛానల్లో ఈ Livcon క్యాప్సూల్కి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఇలాంటి అనేక వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.